ఫ్రెండ్స్, మేము నాసిక్లో పంచవటిలో గుహలో ఉన్న సీతారాముల్ని చూసాము. ఇప్పుడు గోదావరి సంగమం చూడటానికి వెళ్తున్నాం.
హై టు ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ సీతా గుఫ్ఫ్ అని పిలుస్తారు. ఇక్కడ సీతాదేవిని రావణుడు అపహరించిన స్థలం అని పిలుస్తారంట. ఇక్కడికి మేము వచ్చాక లోపలికి ఫస్ట్ గృహలోకి వెళ్ళాము. గృహలోకి వెళ్ళాక సీతాదేవి, రా రాముడు, ఆంజనేయుడు, లక్ష్మణుడు దర్శనమిచ్చారు. చూడండి, అందరం మేము లోపలికి వెళ్తున్నాము. లోపలికి ఇది స్టార్టింగ్ వెళ్ళే ముందు తీసుకున్న పిక్. ఇది గృహలో అంతా. తరువాత సీతారాముడి లక్ష్మణుడు దర్శనమిచ్చారు. తర్వాత మేము అలాగే లోపలికి వెళ్తున్నాను. చూడండి, లోపలికి వెళ్ళాక మనకు శివుడు దర్శనమిస్తాడు. ఇది తర్వాత మనం ఆటోమేటిక్గా ఈ గృహలో నుంచి స్టెప్స్.